వచ్చే ఎన్నికల్లో టీడీపీతో కలిసి జనసేన పోటీ. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కలిసే వెళతాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు. చంద్రబాబుతో ముగిసిన పవన్ కళ్యాణ్, లోకేష్, బాలకృష్ణ ములాఖత్. ములాఖత్ అనంతరం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు. ఏపీలో అరాచక పాలన కొనసాగుతోంది. చంద్రబాబును రిమాండ్ కు తరలించడం బాధాకరమన్నారు పవన్. రెండు వేల పద్నాలుగులో బీజేపీ టీడీపీకి మద్దతివ్వడానికి ముఖ్య కారణం విడిపోయిన ఆంధ్రప్రదేశ్ కు అనుభవం ఉన్న నాయకుడు కావాలని, ప్రత్యేక హోదాకు బదులు ప్రత్యేక ప్యాకేజ్ తీసుకోవడం వల్లే గతంలో చంద్రబాబుతో విభేదించాను అని వ్యాఖ్యానించారు పవన్. వ్యక్తిగతంగా చంద్రబాబు సమర్థత తనకు తెలుసని, జగన్ ఆర్థిక నేరాలు చేసిన వ్యక్తి అని, జగన్ దేశం వీడిపోవాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి అని, అడుగడుగునా చట్టాలు ఉల్లంఘిస్తున్నాడు జగన్ అని, రాష్ట్రంలో అసలు అభివృద్ధి ఉందా, ఉపాధి అవకాశాలు వచ్చాయా, మద్యపాన నిషేధం జరిగిందా, సిపిఎస్ రద్దు చేశారా అని పవన్ వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరూ ప్రశ్నించకూడదా? వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలనివ్వను. వివేకా హత్య కేసులో అన్ని వేళ్లు జగన్ వైపే. ముంద్రా పోర్ట్ లో హెరాయిన్ పట్టుకుంటే దాని మూలాలు ఏపీలోనివే. అందరూ పొలిటికల్ గేమ్ ఆడితే రాష్ట్రం అభివృద్ధి చెందదని, ఎవరూ చట్టానికి అతీతులు కాదు, చంద్రబాబుని రాజకీయ ప్రతీకారంతోనే అరెస్ట్ చేశారు అని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి వెళ్లాలని తన అభిప్రాయం వ్యక్తం చేశారు పవన్. వైసీపీ దౌర్జన్యాన్ని సమిష్టిగా ఎదుర్కోవాలి, అందుకోసం విడివిడిగా పోటీ చేస్తే కుదరదు. ఇన్నాళ్లు కలిసి వెళితే బాగుంటుందని చెప్పేవాణ్ణి, కానీ ఈ రోజు నిర్ణయం తీసుకున్న వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ కలిసి వెళతాయని చెప్పారు పవన్ కళ్యాణ్.